రండి రూపాయలు రండి, కూర్చోండి. మీరు నలుగురు అలాగా రోజులాగా ఈవేళ మీకు ఓ చిన్న టెస్ట్ పెడతాను రా. ఇప్పుడు మీ నలుగురికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇప్పుడు విషయం ఏంటంటే నేను క్వశ్చన్ వేస్తాను రా. ఆ క్వశ్చన్ మీ సమాధానం చెప్పాను అనుకో, మీ పెళ్ళాలు మీరు బ్రహ్మాండంగా పెంచగలరు, మీ ఫ్యామిలీలు హ్యాపీగా ఉంటాయి. అదేంటంటే స్నానం చేసేటప్పుడు ఏమేం కావాలి ఆలోచించండి రా, బాగా ఆలోచించి చెప్పండి నాకు. స్నానం చేసేటప్పుడు ఏమేం కావాలి నువ్వు చెప్పరా ముందు. ఏం కావాలి? బకెట్ కావాలా? ఊరు బాబాయ్ అందరికీ తెలుసు బకెట్ కావాలని, నువ్వు చెప్పరా. అంటే సబ్బు, సబ్బు సబ్బు అందరికీ తెలుసు బాబు, సబ్బు లేకుండా తాను ఎవడు చెప్తాడు, నువ్వు చెప్పరా. చెంబు కావాలా నీళ్ళు తీసుకోవడానికి? చెంబు కానీ మగ్గు కానీ ప్రతి వాడు తీసుకోవాలి తప్పదు. ఇవన్నీ కాదు, బాత్రూమ్ ఉండాలా? ఒక తెలుగుగానే చెప్పావు కానీ నువ్వు. బాత్రూమ్ ఉండాలి, బకెట్ ఉండాలి, సబ్బు ఉండాలి, చెంబు ఉండాలి. ఇవన్నీ కాదురా బాబు, దీనికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ఆలోచించి చెప్పాలి మీరు. తెలియదని కుర్రోళ్ళు, పెళ్ళైన కుర్రోళ్ళు. ఇప్పుడు స్నానం చేసేటప్పుడు ఏం చేస్తారా మీరు? మీరు చెప్పలేకపోతున్నారు, వదిలేయండి. స్నానం చేసేటప్పుడు అన్నీ తోముకుంటారు, కాళ్ళు తోముకోవాలి, చేతులు తోముకోవాలి, పొట్ట తోముకోవాలి, మొఖం తోముకోవాలి, అన్నీ తోమేసుకుంటారు. ఇంకేం మిగిలిపోద్దిరా? ఈపు మిగిలిపోద్ది. ఈపు మీరు తోముకోగలరా చెప్పండి రా? ఈపు మీరు తోముకోగలరా? తోముకోలేరు కదా. మరి స్నానం చేసేటప్పుడు మీ ఈపు కావాలంటే ఎవరు కావాలా? మీ పిల్లలు కావాలా? అర్థమైందా? స్నానం చేసేటప్పుడు ఏం కావాలంటే మా పెళ్ళాం కావాలంటే మా ఆవిడ దగ్గర ఉండాలి, ఈపు తోమాలి కదా, ఈపు తోమితేనే కానీ పూర్తి స్నానం చేసినట్టు అవ్వదు కదా అని చెప్పాలి సమాధానం. తెంగర వల్ల. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు కాపురాలు జాగ్రత్తగా ఉండాలంటే మీ పెళ్ళాలు ఏమనకండి, బుద్ధిగా మసులుకోండి. బుద్ధిగా మీరు కాపురం చేస్తే వాళ్ళు వచ్చి చక్కగా మీ ఈపులు తోముతారు బాత్రూంలో, అప్పుడు స్నానం చేసినట్టు అవుద్ది. అర్థమైందా? అలా మసులుకోండి. రేపు ఇంకో ప్రశ్నకి మీరు రెడీ అయ్యి ఉండండి, క్వశ్చన్ వేస్తాను, జవాబు చెప్పండి. చెప్పలేకపోతే మీరు తెంగరోళ్ళ కింద లెక్క. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఇలా తయారయ్యారు నేటి కుర్రోళ్ళు.